నవీన్ ఒకసారి పట్టుకున్నావా?
అక్కడి నుంచి శివ.
ఆంధ్ర రాష్ట్ర బహుజన జేఏసీ తరపున డైరీ ఒకటి మేము రిలీజ్ చేయడం అనేది జరిగింది. అది శాసనమండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం అనేది జరిగింది. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో కూడా ఈ బహుజన జేఏసీని బలోపేతం చేయాలనే ఉద్దేశం. ఈ బహుజనులకు ఎక్కడ ఎటువంటి అన్యాయం జరిగినా అక్కడ మేమున్నామని వాళ్ళకి సపోర్ట్గా నిలబడి వాళ్ళకి కావలసిన పరిస్థితులను ముందుకు తీసుకెళ్లే విధంగా, అన్యాయాన్ని ఎదిరించే విధంగా వాళ్ళని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఈ బహుజన జేఏసీ అనేది స్థాపించడం జరిగింది. ఆ బహుజనుల యొక్క ఉద్దేశాలు ఏంటి, ఈ బహుజన జేఏసీ అని ఇది ఎందుకు స్థాపించామనే దాని విషయాలన్నీ కూడా ఈ డైరీలో పొందుపరచబడ్డాయి. ఈ యొక్క డైరీ చూసిన వ్యక్తులందరూ కూడా ఈ బహుజన జేఏసీని బలోపేతం చేయడానికి, దీంట్లో జాయిన్ అవటానికి, దీన్ని ముందుకు తీసుకువెళ్ళటానికి అవసరం ఉన్నదని తెలుసుకునే విషయాలన్నీ కూడా ఈ డైరీలో పొందుపరచుకోవడాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. Thank you.
Kona Joseph, Andhra Pradesh joint action committee state ప్రెసిడెంట్గా బాధ్యత నిర్వహిస్తున్నాను. గత మూడున్నర సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ఈ బహుజన జాయింట్ యాక్షన్ కమిటీని సుమారుగా ఐదు వందల మంది సభ్యులతో ఏర్పాటు చేసి దళితుల మీద, బడుగు బలహీన వర్గాల మీద జరిగే అన్యాయాలని న్యాయంగా ఖండించడానికి, వారి వారి హక్కుల ప్రకారం అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులని ప్రతి వారికి అందాలని ముఖ్య ఉద్దేశంతోనే ఈ జాయింట్ యాక్షన్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఫౌండర్ అండ్ కన్వీనర్గా తాళ్ళూరు మధు గారు, అలాగే గౌరవ అధ్యక్షులుగా కాటం స్టాలిన్ రాజు గారు ఉండగా అధ్యక్షుడిగా నేను బాధ్యత నిర్వహిస్తున్నాం. మా ఆధ్వర్యంలో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగుని మరి డైరీని ఏర్పాటు చేయాలని ముఖ్య ఉద్దేశంతో మరి అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఉన్న ముఖ్య ఘట్టాలని మరి ఈ డైరీలో ముద్రించడం జరిగింది. అలాగే జాయింట్ యాక్షన్ కమిటీ చేసే కార్యక్రమాలను కూడా, ఇంతవరకు జరిగిన యాక్టివిటీస్ని కూడా ఈ డైరీలో ముద్రించడం జరిగింది.
అలాగే ఏదేమైనప్పుడు కూడా ఈ డైరీని మరి నిన్న మరి ముఖ్య నాయకులతో మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న శాసన మండలి చైర్మన్ మోషేన్ రాజు గారితోనూ, అలాగే ఎస్సీ కమిషన్ చైర్మన్ విక్టర్ రాజు గారితోనూ, అలాగే మన మంగ మంగళగిరి ఎమ్మెల్యే గారితోనూ, అలాగే మన ఇంతకుముందు ఇక్కడ మరి ఉద్యోగ బాధ్యతలు నిర్వహించి ఈ మధ్యలోనే ఉయ్యూరు ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిన ఆర్డీఓ దాసి రాజు గారు మరి ముఖ్య నాయకుల మీదుగా చేతుల మీదుగా ఈ డైరీని డైరీని ఆవిష్కరించడం జరిగింది. మరి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి రాబోయే రోజుల్లో దీన్ని బలోపేతం చేసి మరి అందరం కూడా ఐక్యతగా ఉంటామని కూడా తెలియజేస్తూ నేను ముగిస్తున్న. అందరికీ కూడా జై భీమ్.
అధ్యక్షులు కాటో స్టాన్లీ గారు, రాజు స్టాన్లీ రాజు గారు, అదేవిధంగా స్టేట్ ప్రెసిడెంట్ కోన జోసెఫ్ గారు చెప్పిన విధంగా డైరీ విధి విధానాలు వద్ద చెప్పి ఉన్నారు. నిన్న ప్రముఖులు విజయవాడలో కూడా ఆర్కే గారు, మంగళగిరి ఎమ్మెల్యే గారు, అలాగే ప్రస్తుతం ఇన్ఛార్జి లోకేష్ పై నిలబడే అభ్యర్థి గంజి చిరంజీవి గారి సమక్షంలో, మరి నిన్న విక్టర్ ప్రసాద్ గారి సమక్షంలో ఆర్డీఓ గారు, భూషణ్ రాజు గారు వీళ్ళందరి సమక్షంలో కూడా నిన్న ఈ డైరీ ఓపెన్ చేయడం జరిగింది. నిన్న ఇంచుమించు సుమారు జేఏసీ సభ్యులు స్త్రీలైతే పురుషులైతే సుమారు ఇరవై ఐదు మంది ఆరు కార్లపై వెళ్ళి ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. తదుపరి చివరిగా మరి అంబేద్కర్ స్టాట్యూ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం వద్ద కూడా ఈ విగ్రహాన్ని ఈ విగ్రహం వద్ద కూడా ఈ డైరీలు మరొకసారి మా జేఏసీ సభ్యుల సమక్షంలో ఓపెన్ చేయడం జరిగింది. ఎంత ఘనమైన కార్యక్రమానికి మాకు సహకరించిన ఏపీ బహుజన జేఏసీ సభ్యులకు, అదేవిధంగా మరి మాకు ఈ డైరీలో కొంతమంది యాడ్లు ఇచ్చి ప్రోత్సహించారు. యాడ్లు ఇచ్చిన వారికి ఏపీ బహుజన జేఏసీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. నేను ఫౌండర్ గవర్నర్గా నేను వ్యవహరిస్తున్నాను. ఒక ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే, జేఏసీ బలోపేతానికి జేఏసీలో ముఖ్య సభ్యులుగా ఉంటున్న కొంతమందిని నిన్న మరి విజయవాడ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం అంబేద్కర్ విగ్రహం వద్ద కొంతమందికి నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. అదే తదుపరి ఈరోజు మరలా మీ సమక్షంలో ఒకసారి ఈ ఇది ఇచ్చిన నియామక పత్రం ఇచ్చిన పేర్లు చెప్తున్నాం. అంటే జేఏసీ అనేది ఒక మంచి చెడు పోరాటాలు కార్యక్రమంతో పాటు మరి త్వరలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల విషయంలో కూడా మేము అంబేద్కర్ గారి యొక్క ఆశయాల మేరకు మేము పోటీలో నిలబడాలన్నది ఒక ఆలోచన ఉంది. అయితే సందర్భం పరిస్థితుల రీత్యా ఎవరు ఏంటి ఎక్కడ నిలబడాలనేది మేము త్వరలో మళ్ళీ మరొకసారి మీకు ప్రెస్ మీట్ పెట్టి తెలియజేస్తాం. ఎందుకంటే అంబేద్కర్ గారు మాకు ఓటు కల్పించారు. ఆ ఓటు హక్కు ప్రకారం మరి మనం ఇంకెంతకాలం చూసినా ఆ కాన్స్టిట్యూ ఎస్సీకి కేటగిరీ కాన్స్టిట్యున్సీలో తప్ప ఇంకెక్కడ నిలబడే అవకాశం లేనప్పుడు మేము ఆ విధంగా కాకుండా నిలబడి ధైర్యంగా నిలబడి మరి ఏదైతే అంబేద్కర్ గారి ఆశయాలు ఉన్నాయో ఆశయాల్లో భాగంగా ఎలక్షన్ కూడా నిలబడాలన్నదే మా ఆలోచన. ఈరోజు మన మధ్యలో ఉన్న ఏపీ బహుజన్ జేఏసీ మరి ప్రస్తుత భీమవరం నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉంటున్న కన్వీనర్ ఈది రవికుమార్ గారిని ప్రస్తుతం మరి పశ్చిమ గోదావరి జిల్లా ఏపీ బహుజన్ జేఏసీ జిల్లా కన్వీనర్గా నియమించడం జరుగుతుంది. ఆ నియామక పత్రాన్ని మన మధ్యలో ఉన్న గౌరవ అధ్యక్షులు కాటం స్టాన్లీ గారు ఈది రవికుమార్ గారు అందిస్తారు.
ఏయ్, రా లోనకా.
వీడియో కూడా తీ.
సందీప్ వచ్చారా?
సందీప్ రా.
మా
కొంచెం అందరు కవర్ చేయండి.
ఓకే.
అదేవిధంగా గా కూడా నియమిస్తూ నియామక పత్రం అందజేయడం జరుగుతుంది.
అన్న బయలుదేరిపోయాను అన్న.
ప్రెసిడెంట్ గారు
కూర్చో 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 కూర్చో.
ప్రెసిడెంట్ గారు గౌరవ అధ్యక్షులు అందజేస్తారు.
అన్న వచ్చే వచ్చేస్తున్నానండి.
ఇట్రా ఎదరా, నువ్వు కూడా రమ్మా.
సరిపోతుంది.
ఒకసారి బ్రదర్ ఒకసారి రండి బ్రదర్, ఒకసారి మాట్లాడు.
మంగారు కూడా రాను, ఒక్క నిమిషం రామ్మా, రా.
రాజా.
ఓకే. కొంచెం నవ్వండి. పర్లేదు.
ఓకే.
పర్లేదు, ఏమన్నా.